చూసుకున్నట్లయితే రోడ్డు ప్రమాదంలో చనిపోయిన ఉద్యోగి కుటుంబానికి 70 లక్షల పరిహారం. అవును, రోడ్డు ప్రమాదంలో వాహనం ఢీకొని మృతి చెందిన రైల్వే ఉద్యోగి కుటుంబానికి లోక్ అదాలత్లో కుదిరిన ఒప్పందం మేరకు ఆ బీమా సంస్థ ప్రతినిధులు 70 లక్షల పరిహారం చెల్లించారు. ఆ వివరాలు అయితే ఇలా ఉన్నాయి. విజయనగరం జిల్లా రామభద్రపురం వద్ద 2021 మార్చి 1న జరిగిన రహదారి ప్రమాదంలో మిరియాల గౌరీపతి మృతి చెందారు. దీనిపై పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు ఆధారంగా బాధిత కుటుంబం బీమా పరిహారం కోసం న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించింది. అక్కడ అది విచారణ నడుస్తూ ఉండగానే లోక్ అదాలత్లోనూ కూడా పరిష్కారంగా అయితే వచ్చింది. అక్కడ జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి ఆదేశాల మేరకు పోక్సో కోర్టు అదనపు జిల్లా న్యాయమూర్తి ఇరువైపులా రాజీ కుదిర్చారన్నమాట. దాంతో బాధిత కుటుంబానికి నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ <clears throat> motor ప్రమాద బీమా క్లెయిమ్ ప్రకారం 70 లక్షల పరిహారం చెల్లించింది. ఆ మొత్తానికి సంబంధించిన చెక్కును బాధిత కుటుంబ సభ్యులు లక్ష్మీ అఖిల్ ప్రియులకైతే జిల్లా ప్రధాన న్యాయమూర్తి అందజేశారు. కార్యక్రమంలో బీమా కంపెనీ ప్రాంతీయ మేనేజర్ కూడా పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా లోక్ అదాలతుల ద్వారా వారికైతే రావాల్సిన బెనిఫిట్లు వచ్చే విధంగా చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.